నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మొదటిగా ఈరోజు ఆగస్ట్ ఫస్ట్ కాబట్టి పెన్షన్దారులందరికీ కూడా పెన్షన్ సకాలంలోనే ప్రభుత్వ ఉద్యోగులు ఇస్తున్నారు. దాంట్లో సంతోషం. కొంతమంది ఇంకా తీసుకోవాల్సిన తీసుకోవాల్సినటువంటి వ్యక్తులు కూడా కొంతమంది ఉన్నారు. దయచేసి ఈవినింగ్ కల్లా మోస్ట్లీ ఎక్కువ శాతం పూర్తి చేయాలనే ఒక సంకల్పంతో ప్రభుత్వం శతవిధాల ప్రయత్నం చేస్తుంది. దానికి అభినందించాలి. అయితే గత ప్రభుత్వంలో చేసినటువంటి పొరపాటే ఈ ప్రభుత్వంలో కూడా చేస్తుందని చెప్పడానికి ఎలాంటి సంకోచం లేదు. ఎందుకు చెప్తున్నానంటే గత ప్రభుత్వంలో వాలంటీర్ వ్యవస్థ ద్వారా పెన్షన్ ఇస్తే ఇది వైసీపీ కార్యకర్తలు అని చెప్పి చెప్పింది మనమే, అవునా? అది తప్పు అయినప్పుడు ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులతో చేస్తున్నాం కదా, దాంతోపాటు కార్యకర్తలు కూడా ఉన్నారుగా, తప్పు కదా? కామెంట్ బాక్స్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే గత ప్రభుత్వంలో వైసీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు వాలంటీర్లని వీళ్ళు వైసీపీ కార్యకర్తలు కాబట్టి వీళ్ళు పంచడానికి లేదు అని చెప్పేసి మనం కోర్టుల్లో అనేక రకాల పిల్స్ వేసాము. తద్వారా ఎలక్షన్ మూమెంట్లో కూడా వాలంటీర్ వ్యవస్థను దూరంగా పెట్టారు. బాగానే ఉంది. సో అది తప్పే, ఎందుకంటే కొంతమంది నిర్ణయంతో మనం కూడా ఏకీభవిద్దాం కూడా. అయితే ఇప్పుడు tdp గవర్నమెంట్, I mean కూటమి ప్రభుత్వం కూడా చేస్తుంది అదే కదా. ప్రభుత్వ ఉద్యోగులు పోయి ఇంటింటికి పోయి ఇవ్వాలి, ఇస్తున్నారు. అయితే వాళ్ళతో పాటు కూడా tdp కార్యకర్తలు కూడా జెండాలు వేసుకొని ఇంటింటికి పోయి ఇవ్వడం వల్ల సమాజానికి, ప్రజలకు ఏ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు అంటే ఇప్పుడు చేసే తప్పు కాదా? తప్పా కాదా? కామెంట్ బాక్స్లో మీరే చెప్పండి. ఎందుకంటే మనం ఒకరిని విమర్శించేటప్పుడు ఆ విమర్శను మళ్ళీ మనం మన దాకా తెచ్చుకోకూడదు. వాళ్ళు చేసిన తప్పు అయినప్పుడు మనం చేసేది కూడా తప్పుగా ఉండకూడదు కదా. మీరు ప్రభుత్వ ఉద్యోగులతో ఇప్పించండి, తప్పు లేదు. దాంతోపాటు మీరు కార్యకర్తలు వెళ్ళొచ్చు. ఎందుకు ఎందుకు వెళ్ళాలి అని అన్నానంటే అందరికీ పెన్షన్దారులు అందరి ఇల్లు తెలియాలి అనేది ఉద్యోగులకి తెలియదు, అది వాస్తవం. దాంతోపాటు మీ కార్యకర్తలే వెళ్ళండి, వెళ్ళి ఇంటింటికి ఇవ్వండి. మధ్యలో ఆ భుజాల మీద కండవలు ఎందుకు అంటే పార్టీ గుర్తా అంటే మేము ఇస్తున్నామని. నాకు అర్థం కాని విషయం ఏంటంటే సూటిగా ప్రశ్నిస్తున్న tdp ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని, డబ్బులు మీవే అంటే కూటమి ప్రభుత్వానివే, I mean Janasena పార్టీవే, లేకపోతే బీజేపీ పార్టీవే, లేకపోతే tdp పార్టీవే? మీవి కాదు కదా, గవర్నమెంటే కదా. అలాంటప్పుడు మీ పాత్ర ఎందుకు?
సరే, వాళ్ళకి తెలియదు కాబట్టి మేము వెళ్తున్నాం, వెళ్ళండి, తప్పులేదు. కానీ tdp జెండాలు వేసుకొని పోవడం వల్ల మీరేం సమాజానికి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? అంటే వాళ్ళు చేసింది తప్పు కాబట్టి ప్రశ్నించాము, మేము చేసింది తప్పు అయినా కూడా ప్రశ్నించే అర్హత లేదు, ప్రశ్నించకూడదు అనే తప్పది. వాళ్ళు చేసిన తప్పు అయినప్పుడు ఒకవేళ వాలంటీర్లు ఎప్పుడైనా సరే పెన్షన్ ఇచ్చినా కూడా ఎప్పుడు కూడా వాళ్ళు వైసీపీ జెండాలు కప్పుకొని అయితే ఎవరికి ఇయ్యలే, అది గుర్తించాలి ప్రతి ఒక్కరు కూడా. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వ ఉద్యోగులకు సహకారం చేయాలి, హెల్ప్ చేయాలి. దాంతోపాటుగా మీరు జెండాలు వేసుకొని వేయడం వల్ల సమాజానికి వేరేలా మెసేజ్ పోతుంది. దీనివల్ల రేపు ఎలక్షన్ క్యాంపెయిన్లో తొందరలో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి, నాకు తెలిసి ఒక సంవత్సరంలో ఆ టైంలో ఉన్నట్టున్నాయి. దీని ఎఫెక్ట్ అక్కడ పడుతుంది. కాబట్టి ఇప్పటికైనా సరే నాయకులు వెళ్ళండి, ఉద్యోగులకి హెల్ప్ చేయండి, కానీ స్వచ్ఛందంగా చేయండి. మీ పార్టీ కండువాలు వేసుకొని పోవడం వల్ల ఇది కూడా రాజకీయము అని ప్రజలు అర్థం చేసుకుంటారు. కాబట్టి పొరపాట్లు జరగకుండా చూసుకుంటారని ఆశిస్తున్నాం. జై హింద్.